హల్దీ వాగుపై ఆగి ఉన్న లారీని హీరో స్ప్లెండర్ బైక్పై ప్రయాణిస్తున్న యువకుడు ఢీకొని మృతి చెందిన సంఘటన మెదక్ మంబోజిపల్లి పసుపులేరు వాగు బ్రిడ్జిపై బుధవారం సాయంత్రం ఐదున్నర గంటలకు చోటు చేసుకుంది. మెదక్ రూరల్ ఎస్హెచ్ఓ శివకుమార్ కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. మెదక్ మంబోజిపల్లి మధ్య ఉన్న హల్దీ వాగుపై లారీ నిలబడి ఉందని, దాని వెనుక నుండి వస్తున్న యువకుడు వెన్ లారీని ఢీకొని చనిపోయిన సంఘటన తెలియగానే ప్రమాద స్థలికి చేరుకొని శవాన్ని జిల్లా ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. వెల్దుర్తి మండలం దామరంచ గ్రామానికి చెందిన తంబు నరసింహులు దామరంచ నుండి మెదక్ వైపు వస్తుండగా ఈ రోడ్డు ప్రమాదం జరిగిందని తెలిపారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జాతీయ రహదారులపై వాహనాలు నిలపవద్దని ఆదేశాలు ఉన్న జాతీయ రహదారిపై వాహనాలు నిలుపుతూ రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్న లారీ డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని దామరంచ గ్రామస్తులు కోరుతున్నారు. జాతీయ రహదారిని పై ఎలాంటి వాహనాలు నిలపరాదని ఆదేశాలున్నా లారీని నిలపడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుని యువకుడు మృతి చెందినట్లు తెలుపుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.